అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ప్రయత్నం చేస్తాము. కాంపౌండ్ వాల్ కట్టడానికి, డ్రైనేజ్ కట్టడానికి, టాయిలెట్స్ కట్టడానికి ఖచ్చితంగా. ఇంకా అక్కడ కొన్ని వైట్ వాషింగ్కి, పెయింటింగ్ కూడా అవసరం ఉంది. అది కూడా అన్ని వర్క్స్ కలెక్టర్ మేడంకి దృష్టిలో తీసుకువస్తాను. నెక్స్ట్ వన్ వీక్లో అది స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేసేస్తాము. ఎవరైనా ఫోటో ఫోటో తీయండి. आपको एक तो लेना तो मिला है। శ్రీనివాస్ గారు, మీరు చెప్పండి. ఎయిటీలో కట్టారు, నో ఇష్యూ. లాస్ట్ ఎప్పుడైనా రిపేర్ వర్క్స్ ఏం తీసుకోలేదు ఇక్కడ. పెయింటింగ్ కూడా ఏం లాస్ట్ టైం చాలా బాగా.
ఏమొచ్చారు సార్?
దేవచ గారు రాలే. దేవచ గారు ఇటు రండి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మీరే ఉన్నారు, బాల శక్తి కూడా మీరే చేస్తున్నారు. అక్కడ ఏం చేస్తున్నారు? ఇంకా ఎవరైనా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉంటే వాళ్ళకి
ఫ్లెక్సీ ఇక్కడ ఫ్లెక్సీ.
హెచ్ఎం గారు, ఎంపీడీ గారు,
చల్తారు
సార్ భూమి కొలిపించి ఇది చేపియండి సార్. కొద్దిగా ఎంఆర్ఓ గారికి చెప్పించి ఏ సరౌండింగ్ ఏదైతే ఉన్నదో సార్ అది మొత్తం ఇది చేపించి
అడుగు తహసీల్దార్తో మాట్లాడు. రహీం తీసి అది కూడా సేమ్ చెప్పండి.
సార్ సార్ ఏం సార్ ఏం సార్ ఇది ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాల కింద కొన్నాం సార్. ఇల్లు కూడా కట్టుకున్నాము కదా, మాకు గ్రామ పంచాయతీ ఆమోదం కాలేదు అది పట్టలేదు.
పంచాయత్ సెక్రటరీ.
అది లాకులో ఉన్నది సార్ ల్యాండ్.
ఓకే, సరే. మీరు ఈరోజు ఇది దీనికి ఇక్కడ ఎనర్జీ అదే సేమ్ మీ టీచర్ తర్వాత మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సోలార్ ఇది
అక్కడ స్పేస్ లో ఉంది, వచ్చేసింది.
చూడాలి.
శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి. శాంతాకారం భుజశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యాన గమ్యం వందే భువయారే సుగురు వందే జగత్కారణం ప్రణగభూషణం మృగద్వారం మోయి నాయినీనం.
సార్ వీడీసీ వాళ్ళు, వీడీసీ.
సార్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ సార్ గారికి, మా జిల్లా అధికారులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా, స్టూడెంట్స్ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మరి దేశంలోనే ఆల్మోస్ట్ ఫస్ట్ టైం ఇంప్లిమెంటేషన్ అనేటటువంటిది బాలశక్తి ప్రోగ్రామ్ కలెక్టర్ మేడం గారి ఆలోచన రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాము. మీకు మనకు జనరల్గా ఇప్పుడు ఇంతకుముందు మా ఈ టెస్ట్లలో లాస్ట్ ఇయర్ చేసిన టెస్ట్లలో చాలా మందికి థైరాయిడ్ ఉన్నట్టు తెలియదు, అవి కూడా థైరాయిడ్ డిటెక్ట్ కావడం జరిగింది. కంటి సమస్యలు ఉండే కంటి సమస్యలు కూడా డిటెక్ట్ కావడం జరిగింది సార్. దానికి స్పెక్స్ కూడా మేడం గారు ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా కొందరికి డయాబెటీస్ అంటే జువెనైల్ డయాబెటీస్ అనేటటువంటిది ఉంటుంది, అది మనకు తెలియదు, పిల్లలకు కూడా తెలియదు. ఆ అవి కూడా డిటెక్ట్ కావడం జరిగింది. తక్కువ మంది తక్కువ మందికి డిటెక్ట్ కావడం జరిగింది. ఇందాకనే మా ప్రోగ్రామ్ ఆఫీసర్ చెప్పినట్టు థైరాయిడ్ కానీ, తర్వాత ఈ డయాబెటీస్ కానీ ఇవి ఉంటే ఎనీమియా, తర్వాత అలసట తొందరగా వస్తుంది మీకు. అలసట తొందరగా వచ్చి చదువు మీద శ్రద్ధ ఉండదు, ఏ పని మీద శ్రద్ధ ఉండదు. సో దాన్ని కరెక్ట్ చేయడానికి మనకు ఈజీగా.
బీసీ కార్పొరేషన్ ఈడీ శ్రీ శ్రీనివాస్ గారికి, మరి ఎంపీడీఓ గారికి, మరియు ఇతర పెద్దలందరికీ నమస్కారాలు. పిల్లలందరికీ, పాఠశాల విద్యా విద్యార్థులందరికీ ఈ బాలశక్తి కార్యక్రమం గురించి ఫేజ్ టూ ఇది. ఇంతకుముందు మనకు సెప్టెంబర్లో ప్రారంభమైంది. సో కేవీబీ ఐవీస్ అన్ని కవర్ చేసేసాం. దీంట్లో రెండో పిల్లర్, నాలుగు పిల్లర్స్ గురించి చెప్పేశారు మేడము. దీంట్లో సెకండ్ పిల్లర్ అనేది ఫైనాన్షియల్ లిటరసీ. లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్గా నేను ఈ బాధ్యత తీసుకున్నాను. ఇది చాలా అవసరము. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గౌరవనీయ కలెక్టర్ గారికి నా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. చక్కని అవకాశం. ఎలాగైతే విద్యార్థులకు ఆరోగ్యపరంగా ఏ విధంగా తీసుకోవాలో, అలాగే విద్యార్థులందరికీ చిన్నతనం నుంచి స్కూల్ పాఠశాల విద్యార్థులు.
థైరాయిడ్ టెస్ట్ అంటే థైరాయిడ్ అటువంటిది మీరు ప్రికాషన్స్ ఏమున్నాయి కొంత పిల్లగాళ్ళకు మీరు డీటెయిల్గా చెప్పాలి. దాని తర్వాత మీరు బ్లడ్ టెస్ట్ చేస్తారు, అన్నీ చేస్తారు, చేసింది కరెక్టే. కానీ బిఫోర్ బిఫోర్ ఏదైతే ఉంది మనకు
సిమ్టమ్స్ వాళ్ళకి సిమ్టమ్స్ వాళ్ళకి
సిమ్టమ్స్ ఏదైతే ఉన్నాయో అవి కొంత మీరు డీటెయిల్గా చెప్తే బాగుంటుంది. చెప్పండి, మీకు అర్థం ఉంటే చెప్పండి.
బాబు, తొందరగా చేయండి, చాలా మంది ప్లేట్స్ ఖాళీ ఉంది.